Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేటలో వైసీపీ రాష్ట్ర రైతు విభాగం ప్రతినిధి బట్టేపాటి నరేంద్రరెడ్డి నివాసంలో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు పూర్తి కావస్తున్నా ప్రచారానికి పరిమితమయ్యారని, క్షేత్రస్థాయిలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వైఎస్సార్సీపీ కార్యకర్తలు మండిపడ్డారు. జగన్ హయాంలో 90% పైగా పనులు పూర్తయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి రంగులు వేసి రిబ్బన్ కట్ చేయడం ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. వైఎస్సార్సీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని తమ ఖాతాలో వేసుకోవాలని కూటమి ప్రభుత్వం చూస్తోందని వారు ఆరోపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
యూరియా షార్టేజ్ వస్తూ ఉంది ఇప్పటికి కూడా. నేను నిన్న మొన్న ఒక చిన్న పనులు నరుకూరుకు పోయా. మామూలుగా బయట సొసైటీల్లో యూరియా వచ్చి 266 రూపాయల లెక్కన యూరియా ఇస్తున్నారు. అదే బయట మార్కెట్లో పోయినప్పుడు సన్న యూరియా వచ్చి 310 రూపాయలు, లావు యూరియా వచ్చి 300 లెక్కన అమ్ముతున్నారు. ఏమయ్యా మీరు సొసైటీల్లో ఎందుకు యూరియా తీసుకోవటం లేదు అని నేను ఆ రైతుని అడిగాను. అయ్యా సొసైటీలో కొంతమంది ఉంటున్నారయ్యా, కొంతమంది తీస్తున్నారయ్యా, కొంతమంది తీయటం లేదని చెప్పి అతను అడిగాడు. సొసైటీలో యూరియా యూజ్ ఉంది, సొసైటీలో ఉండే యూరియా ఎక్కడ పోతుందో ఎవరు లేదు మనకు తెలియదు దాని గురించి. దీని మీద కొంచెం అధికారి చర్య తీసుకొని చేసి రైతులకి సొసైటీల ద్వారా యూరియా అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఆల్రెడీ మందొచ్చి కొత్తూరు, ఇందుకూరుపేట, జగదేవిపేట వచ్చి కోకోనట్గా ప్రకటించున్నారు. మనది ఎక్కువ ఉన్నాయి మనకి. ఈ కోకోనట్లు ఈ నడం వచ్చి ఒక వైట్ ఫ్లై అని ఒకటి వచ్చింది. ఆల్రెడీ మేము అంబాజీపేట నుంచి వచ్చారు, మీటింగ్ పెట్టారు, మీరు కూడా ఆ రోజు ఉన్నారు. మనకు ఆ రోజు ఒక ల్యాబ్ అడిగాం, నెల్లూరు జిల్లాలోకి ఒక ల్యాబ్ ఇండాయా, ల్యాబ్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి. ఇది వచ్చి పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. అక్కడ సైంటిస్ట్ వచ్చారు, మీరు కూడా పెట్టుకుంటారు. మనకి ఇక్కడ ల్యాబ్ వసతి ఉంది, ఇక్కడ దానికి సంబంధించిన టెక్నీషియన్స్ లేరు. ఇక్కడ ఆ టెక్నీషియన్స్ కూడా మనకి ఇచ్చినప్పుడు ఇక్కడ మన ఇక్కడ కూడా కోకోనట్ కూడా బాగా డెవలప్ చేసేదానికి ఇబ్బంది పడుతున్నాం. అరటి వేసుకోమంటున్నారు, అరటిలో పనామా తెగులు కొసకు వసతి అని చెప్పి చాలా మంది రైతులు అరటికి ఇంట్లో గిట్టుబాటు ధరగా గమ్ము అయిపోతున్నారు. మన ఏరియాలో పూర్తిగా పనామా అయిపోతుంది, లేట్ అయిపోతుంది. వరేస్తే గిట్టుబాటు ధర లేదు. ఇప్పటికైనా ముందుగానే కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి ఫిబ్రవరి ఆఖరి నుంచి స్టార్ట్ అవుతాయి మన ఏరియాలో కోతలు. కొనుగోలు కేంద్రాలు ముందుగా ఓపెన్ చేసి గిట్టుబాటు ధర రేటు ఇంత, ఈ రేట్లకి ఇంత ప్రకటించినప్పుడు రైతుకు కూడా బాగుంటుంది, రైతు కూడా సర్టిఫికేట్ అవుతాడు. దయచేసి దీని మీద కూటమి ప్రభుత్వం రైతుల మీద కొంచెం దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను మీ తరఫున.
చాలా విచిత్రంగా ఉంది. ఆ యొక్క రోడ్డుది ఈ మధ్య జరిగిన దాని గురించి మేము పోయాము, చెప్పాము. సరే, దాని పక్క రోజు చేశారు. మీరేం చేస్తున్నారు? మేమేం చేస్తున్నాం? మేము ఆల్రెడీ మేము ఇబ్బందుల్లో మమ్మల్ని ప్రజలు తిరస్కరించి మన ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. 20 నెలల నుంచి మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు పాలకపక్షంలో ఉన్నారు. మేము చేసేది ఎందుకనా? ఏంది మేము చేసేది ఏంది అని మీరేం చేశారంటే మీరేం చేశారు, మీరేం చేశారు అనేది ఏంది? మీరు చేసిన తప్పు మేము చూపిస్తున్నాము. దాన్ని సరిదిద్దుకోకుండా మీ హయాంలో పడలేదంటే మా హయాంలో పడితే మీ హయాంలో మీరు చెప్పినట్టు ఒక 50-100 కాలు పడిపోవాలన్నా ఏంది మీ ఉద్దేశం?
మేము అదే మేము చేసిన తప్పులకి మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మీరు పాలక పక్షంలో ఉన్నారు. గడిచింది కూడా 2 నెలలు కాదు, 20 నెలలు అవుతా ఉంది. 20 నెలలు అయిన తర్వాత కూడా ఇంకా మా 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 సోది దేనికి, మమ్మల్ని ఎందుకు మీరు ఇంకా మీరేం చేశారు మీరేం చేశారు అని అంటారు. పై స్థాయి నుంచి పై నాయకుల కాడి నుంచి కింద నాయకుల దాకా ఇదే ఉంటుంది. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు. ఇంకా 20 నెలలు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారండి నాకు తెలియక అడుగుతాను. ఏం చెప్పేది అంటే అందుకనే మాకు ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మీకు 144 స్థానాల్లో మీరు కూటమి పక్కన తెలుగుదేశం ప్రభుత్వం పోటీ చేసింది, 135 స్థానాలు మీకు ఇచ్చారు. ఈసారి 1 తీసేస్తే 3 వచ్చేటట్టున్నాయి. మీరు మమ్మల్ని పట్టుకొని ఇదే ఎగ్జాంపుల్గా మీరేం చేశారు మీరేం చేశారు అంటే 3 మిగులుతాయి మీకు. అది కాకుండా ఎన్ని వదిలేసి రాబోయే 3 సంవత్సరాల్లో మనం ఏం చేయాలనేది చూడండి. ఒక పెన్షన్ గురించి డబ్బా కొట్టుకుంటూ కూర్చోన్నారు ఇప్పుడు దాకా అదే సోది. ఏది జనవరి 1 కానీ ఫిబ్రవరి 1 కానీ ఏ ఒకటి వచ్చినా పెన్షన్లు ఏదో ఒక ఉత్సవమో లేకుండా ఉంటే ఒక గ్రామోత్సవంలా చేస్తూ ఉన్నారు. నేను అడిగేది ఒకటే, మీరు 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 20 నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి.
అవి కూడా చాలా కట్ చేస్తున్నారు.
మేము మా ప్రభుత్వంలో వచ్చిన 20 నెలల్లో మేము ఒక జగదేవిపేట గురించి చెప్తున్నాను, దాదాపు 40 నుంచి 50 పెన్షన్లు 20 నెలలు ఇచ్చాము. మండలం మొత్తం ఎత్తుకుంటే 1500 కొత్త పెన్షన్లు ఇచ్చాము. అప్పుడు 15 రోజులు నెల రోజులకే పెన్షన్ మంజూరు అయ్యేది, పెట్టుకునేది నెలకి అవ్వంగానే ఆ పక్క నెలలోనే వాళ్ళకి వచ్చేవి. ఈరోజు భర్త చనిపోతే భార్యకి వచ్చే పెన్షన్ తప్పితే ఇక ఏ కొత్త పెన్షన్ ఇచ్చారు చెప్పండి మీరు? నేను అడుగుతా ఉన్నా, ఏమన్నా ఒక కొత్త పెన్షన్ ఇచ్చారా?
విడోస్ పెన్షన్స్
అదే విడో పెన్షన్ అంటే భార్య భర్త చనిపోతే భార్యకి ఇస్తున్నారు అంతే. తర్వాత వికలాంగులకి ఆల్మోస్ట్ ఆల్ కొన్ని కూడా కట్ చేశారు. ఈ కొత్త పెన్షన్లు మీరు మంజూరు చేసి మీరు పండగ చేసుకున్నా దానికి ఒక అర్థం పర్థం ఉంది, కానీ అసలు ఒక నెంబర్ పెరగలేదు అనుకున్నా. నేను అడిగింది ఏంటంటే ఇప్పటికి అదే ఒక నెంబర్ కూడా ఈ మండలంలో ఇన్ని పెన్షన్లు ఇప్పుడు దాదాపు ఉంటే తగ్గే కాదు, పెరిగిన దానికి బాలా కాదు.
పెరిగేదని తగ్గించారు.
మేమేదో చేసాం మేమేదో చేసాం డబ్బా కొట్టుకుంటూ ఉన్నారు. ఈ డబ్బాలు మారండి. మేము మాట్లాడేది పూర్తిగా మిమ్మల్ని ఏదో ప్రశ్నించాలని కాదు, మీకు తెలియజేస్తూ ఉన్నాం. మండలంలో అన్ని రకాల, నేను చెప్పేది ఏంటంటే ఒక రైతనే కాదన్న, ఒక రైతు కాదు, ఒక బిల్డర్ కావచ్చు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కావచ్చు, ఒక కిరాణా కొట్టు కావచ్చు, అందరు అన్ని వర్గాల ప్రజలు చాలా ఇబ్బందికరంలో ఉన్నారు.
కరెంట్
అన్ని రకాలుగా ఆక్వా అయితే కరెంటు సమస్యలు ఇంత బాధపడేస్తున్నారు. ట్రాన్స్ఫారాలు కరెంటు బిల్లులు స్టాప్ చేసుకుని కల్చర్ చేయలేని పరిస్థితుల్లో ట్రాన్స్ఫారాలని బిల్ స్టాప్ పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఏదో కల్చర్ చేద్దామని రెన్యూవల్కి పోతే ఒక్కొక్క ట్రాన్స్ఫారం అంటే ఆ రైతు ఒక సంవత్సరం 1.5 సంవత్సరం నుంచి ఆ ట్రాన్స్ఫారం వాడకుండా పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి కల్చర్ చేద్దామంటే నా దగ్గరే ఉంది 3-4 నెంబర్లు మీకు కూడా ఇస్తాను. 3 సర్వీసులు నాయే ఉంటే జస్ట్ రెన్యూవల్ చేసుకుందామని అడిగితే ఒకదాని 2,80,000, ఒకదానికి 3,20,000, ఒకదాని 1,20,000 వేసి ఈ ఇంత డబ్బులు కట్టి రెన్యూవల్ చేసుకుని నిజమేనా?
రైతు అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మేము కోరేది ఒకటే, ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని విధాల రైతులను కావచ్చు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి జనాల్ని, అన్ని రంగాల్లో రియల్ ఎస్టేట్ కావచ్చు, అన్ని రంగాల్లో ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలని ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు నిర్దిష్టమైనటువంటి పనులు ప్రారంభించి ఈ 3 సంవత్సరాల్లో కోవూరుని ఒక మంచి కోవూరుగా చూడాలని కూడా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉంది అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుల నుంచి సామాన్య కార్యకర్త వరకు కక్ష సాధింపు చర్యలు తప్ప సంక్షేమం కానీ అభివృద్ధి కార్యక్రమాల వైపు మొగ్గు చూపకుండా ఉండటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇకనైనా మేలుకొని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టి పెట్టుకుని మీరు అభివృద్ధి పదంలో నడవాలని మనసారా కోరుకుంటూ ఉన్నాం. మీరు ఎప్పుడైతే ఈ యొక్క కక్షపూరిత రాజకీయాలను పక్కన పెడతారో ఆ రోజు మీరు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మంచి చేసే విధంగా పయనిస్తారు. అట్లా కాకుండా ఆయన మీద కక్ష సాధించాలా, ఈయన మీద కక్ష సాధించాలనే గుణాన్ని ఇకనైనా పక్కన పెట్టండి. ఈరోజు రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ శూన్యం. సంక్షేమ కార్యక్రమాలు మేము కోకొల్లలుగా చేస్తామని ఆ రోజు ప్రజలకు భరోసా ఇచ్చి ఈ రోజు 24లో గెలుపొందడం జరిగింది. కానీ ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు మీరు అమలు చేసినటువంటి దాఖలాలు అయితే లేవు. ఉదాహరణకు సూపర్ 6లో గ్యాస్ పథకాలు అయితే ఏమి, పెన్షన్ పెంచాము అన్నారే కానీ పెన్షన్ పెంచారు. అందులో ఒక్క పెన్షన్ కూడా ఈరోజు 19 నుంచి 24 ఉన్నటువంటి పెన్షన్లను కొన్ని తీసేయడం తప్ప కొత్త పెన్షన్లు ఇచ్చిన దాఖలాలు అయితే జరగలేదు. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో ఈరోజు మనకు దగ్గరలో ఉన్నటువంటి మన 6వ మైల్ సర్కిల్లో ఒక బ్రిడ్జి దరిదాపు 2 ఏళ్ల నుంచి మీరు పక్కన పెట్టేసి అక్కడ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నా కానీ దాన్ని చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నారు. అన్నగారు చెప్పినట్టు మీరేం చేశారని మా మీద ఇంకా కూడా పడి ఏడుస్తున్నారే తప్ప మీరు చేసేటటువంటి కార్యక్రమాలను మీరు పక్కన పెట్టేశారు. ఇవి ఇకనైనా మానుకొని రాబోయే రోజుల్లో మీరు అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని పూర్తి చేయాలని మనసారా కోరుకుంటూ ఉన్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా.
చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.